హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాను. ఈరోజు ఒకటి మంచిగా సమ్మర్కి యూజ్ అయ్యే వీడియోతో వచ్చానండి. మనకి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, వాటర్ కొంచెం వేడి అనిపిస్తాయి. మామూలుగా నార్మల్ వాటర్ అయితే చల్లగా తాగాలనిపిస్తుంది కదా. ముఖ్యంగా బయట నుండి వచ్చినప్పుడు చల్లగా తాగితే ఆ హ్యాపీనెస్సే వేరే ఉంటుంది. మనకి వెంటనే స్టార్ట్ వచ్చేసి స్టార్ట్ అయ్యేది ఫస్ట్ అయితే మా మనం న్యాచురల్గా కూలింగ్ కావాలి అనుకుంటే మట్టి పాత్రలు పెట్టుకుంటాం కదా, అదే మట్టి కుండలు అనుకుంటాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ కదా. ఫ్రిడ్జ్ పిల్లలు ఎక్కువ అట్రాక్ట్ అవుతారండి ఫ్రిడ్జ్ వాటర్కి. సో ఇంకా మా పిల్లలు కూడా కూలింగ్ వాటర్ పెడదాము కూలింగ్ వాటర్ పెడదాము అంటే మనకి మెయిన్ వచ్చేసి ఫ్రిడ్జ్ వాటర్ హెల్త్కి మంచిది కాదు. బయట నుండి వచ్చినప్పుడు సడన్గా ఫ్రిడ్జ్ వాటర్ తాగకూడదు అని చెప్తారు కాబట్టి నేను ఇంకా మన మా ఇంట్లో రాగి బిందె ఉందన్నమాట. సరే, రాగి బిందెలో వాటర్ తాగితే ఏంటంటే మనకు చాలా వరకు హెల్త్ బెనిఫిట్స్ కూడా, ఒంటికి చలవ చేస్తుంది కదా. అందుకనే ఇంకా పైన అటకెక్కించిన రాగి బిందెని తీసామన్నమాట. మనకు ఈ రాగి రాగి పాత్రలు కానీ ఇత్తడి పాత్రలు కానీ వాడాలంటే చూడటానికి బాగా అట్రాక్టివ్గా ఉంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాకపోతే వాడడం అయితే ఈజీనే కానీ వాటిని మెయింటైన్ చేయడమే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. చాలా ఎక్కువ టైం పడుతుంది వాష్ చేయడానికి అదంతా. సో దానికి భయపడే నేను కూడా రాగి బిందెలు కానీ ఇత్తడి బిందెలు కానీ అదే రాగి పాత్రలు ఇత్తడి పాత్రలు వాడాలంటే కొంచెం ఈ ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఇంకా సో హెల్త్ మనకు ఫ్రిడ్జ్ వాటరు వాటితో పోలిస్తే మనకు ఇంకా రాగి బిందె రాగి రాగి బిందెలో పెట్టుకున్న వాటర్ అయితే చాలా మంచిది కదా అని చెప్పేసి మేము బిందెని మంచిగా వాష్ చేసుకున్నానండి. మనకు నేను నాకు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఎంత నల్లగా ఉన్న రాగి పాత్రలను కూడా క్లీన్ అయ్యే లిక్వి అదే లిక్విడ్ అయితే ఒకటి నేను యూట్యూబ్లో చూసి ట్రై చేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగా పనిచేసింది. అది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే మనకు ఈ ఈ ప్రాసెస్ ఏంటంటే మనము మట్టి మట్టి కుండలకి కూడా కడతారండి. మనం అదే గోనె పట్ అదే గోనె సంచులు అంటాం కదా, అవి కట్టి వాటర్ పోస్తారు కదా. మనము రాగి బిందెలకి ఇంకా గోనె సంచులు కట్టలేము కదా, పెద్దగా ఉంటాయి. సో మేమేం చేసామంటే టవల్ టవల్ మొత్తం టైట్గా బిందె చుట్టూ పిన్నులు సహా పిన్నుల హెల్ప్తో టైట్గా బిందె చుట్టూ కట్టానన్నమాట. నేను ఇంకా చాలా రోజుల తర్వాత యూజ్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఒక స్పూను సాల్ట్ వేసి నీట్గా ఉట్టిగా, ఏం స్క్రబ్బర్ లేదు ఏం లేదండి, ఉట్టి చేయితోనే వాష్ చేశాను అనమాట.
ఒక two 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 three times మంచిగా వాష్ చేశాను. ఏమైనా స్మెల్ ఉంటే కూడా పోతుంది అని చెప్పేసి ఇంకా వాష్ చేసి పైన బట్ట అంతా ఫుల్గా నా తడిపాను అనమాట. ట్యాప్ కింద తడిపి మంచినీళ్ళు పట్టి పెట్టానండి. నైట్ అంతా పెట్టాను. ఏమి నేను నైట్ మనకి ఏంటంటే నైట్ పట్టి పెడితే నైట్ అంతా కూల్ అవుతాయి కదా, రోజంతా ఈ బిందె అయిపోయినా మళ్ళీ నైట్ పైన ఇంకా తోమాల్సిన అవసరం లేదండి. లోపల ఒకటే కొంచెం మనం స్క్రబ్బర్ తీసుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది. అలాగని చెప్పేసి నేను ఫుల్ వాటర్ తీసి నైట్ అంతా అలాగే పెట్టానండి. ఇలా ఈ సేమ్ ప్రాసెస్ మనము మట్టి కుండలకి కూడా చేసుకోవచ్చు. అంటే పైన బట్ట టవల్ కట్ గోను గోను సంచులు కట్టే ప్లేస్లో మనం టవల్ కూడా కట్టొచ్చు. స్టీల్ బిందెలకు కూడా ఇలాగ ఇలాంటి ఈ మెథడ్ యూజ్ చేయొచ్చు అండి. స్టీల్ బిందెలకు కూడా వాటర్ చల్లగా అవుతాయి. నేను రాగి బిందెలు రాగి బిందెని బయట పెట్టుకున్నానండి. ఎందుకంటే పైన పెడితే మా చిన్న పాపకి తాగడం ఇబ్బంది. అదే మనం ఇట్లా కింద వాళ్ళకి అందేలాగా పెట్టుకున్నాం అనుకోండి, ప్రతిసారి మనం ఇవ్వక్కర్లేదు, వాళ్ళే మంచిగా ఒక గ్లాస్ పైన పెట్టేసినామంటే వాళ్ళకి ఎప్పుడు దాహం వేస్తే అప్పుడు వాటర్ తాగుతారనమాట. ఈ టైం ఇప్పుడు ఇప్పుడు ఈ సీజన్లో మనం ఇస్తేనే తాగాలి అంటే పిల్లలు ఎక్కువ వాటర్ తీసుకోలేరండి. ఎందుకంటే మనం ఏదో పనిలో పడి ఉంటాము, వాళ్ళు అడిగినా కూడా మనం ఒక్కొక్కసారి నెగ్లెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అలా మనము వాళ్ళకి అందేటట్లు పెట్టినామనుకోండి, వాళ్ళకి ఎప్పుడు ఎప్పుడు దాహం అనిపిస్తే అప్పుడు వెళ్ళి వాళ్ళే హ్యాపీగా తాగుతారు. నేను మార్నింగ్ అయితే అబ్జర్వ్ చేశాను అనమాట ఇది ఈ టెక్నిక్. మా చిన్న పాప అయితే మార్నింగ్ స్కూల్కి వెళ్ళే లోపల నియర్లీ త్రీ ఫోర్ టైమ్స్ తాగింది మమ్మల్ని అడక్కోకుండా. నాకైతే ఇంకా మనం పెట్టినందుకు ఒక బెనిఫిట్ అయ్యింది, పిల్లలైతే హ్యాపీగా తాగుతున్నారు. అంటే మన మనల్ని డిస్టర్బ్ చేయరు కదా, వాళ్ళకి ఎప్పుడు దాహం అనిపిస్తే అప్పుడు తాగుతారు. ఇదైతే నేను అను నేనైతే కరెక్ట్ డెసిషనే అనుకున్నాను. మనము మట్టి పాత్రలు మట్టి కుండలు కూడా వాటర్ చాలా మంచిదండి. ఎవరైనా యూజ్ చేయాలనుకునే వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే మనము త్రూ అవుట్ the year మట్టి పాత్రలు యూజ్ చేయం కదా, అదే రాగి బిందెలు అయితే మనకు త్రూ అవుట్ ఇయర్ యూజ్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్ ఒక్కటే బట్ట బట్ట కట్టుకొని బట్టని ఆరినప్పుడంతా వాటర్ తడి చేసుకుంటూ ఉంటే నిజంగా ఫ్రిడ్జ్ వాటర్ లాగానే చల్లగా ఉంటాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.